రష్యా అధ్యక్షుడు పుతిన్ అతి త్వరలో భారతదేశం విజిట్ చేయబోతున్నట్టుగా వాళ్ళ వార్తా సంస్థ టాస్ తెలియజేసింది. ఇది అతి త్వరలో ఉంటుంది, ఇంకా డేట్స్ అవి నిర్ణయం కాలేదు అని చెప్పి కూడా వాళ్ళు చెప్పారు. దీనికి మనము ఒక విశ్లేషణ చేసుకుంటే ఇది ఖచ్చితంగా డిసెంబర్ లోపలే ఉంటుంది. ఈ సంవత్సరము 2024 డిసెంబర్ లోపలే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే జనవరి 25 జనవరిలో మూడవ వారం రాగానే మీకు ట్రంప్ అధ్యక్షత మొదలవుతుందన్నమాట. అంటే జనవరి రాగానే ట్రంప్ ఫీవర్ స్టార్ట్ అవుతుంది. అసలు యాక్చువల్గా జో బైడెన్ కానివ్వండి, లేకపోతే కొన్ని యూరోపియన్ కంట్రీస్ యొక్క ఆలోచన ఏంటంటే ట్రంప్ వచ్చే లోపలే ఉక్రెయిన్ని బాగా సపోర్ట్ చేసి వార్ ఏదైతే యుద్ధం జరుగుతుందో రష్యాకిను తర్వాత ఉక్రెయిన్కి దాన్ని తీవ్రతరం చేయాలి, ఇంటెన్సిఫై చేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఉన్నారు. దీంట్లో వాళ్ళ స్వలాభమే ఎక్కువ ఉంటుంది. పాపం ఉక్రెయిన్ ఏదైతే ఉందో అది నానా తిప్పల పడుతుంది, బయటికి రాలేక లోపలికి మింగలేక చాలా ఇబ్బంది పడుతుంది. అయితే టాస్ వాళ్ళ అఫీషియల్ వార్తా సంస్థ, రష్యన్ అఫీషియల్ వార్తా సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు కూడా వెనక్కి ఏం తగ్గలేదు. రష్యా కూడా ఒకవేళ యుద్ధం అంటూ వస్తే తమ వెపన్స్ రష్యా నుంచి వాళ్ళు దాన్ని వేస్తే గనక, వాటిని వదిలితే గనక యూరోపియన్ కంట్రీస్ ఎంతవరకు నాశనం చేయగలుగుతాయి, రష్యా యొక్క బలం ఎంత అని ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని ప్రజెంట్ చేశారనమాట, చూపించారు. దాదాపుగా యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా సర్వనాశనం అవుతాయి. అమెరికాలో కొంత భాగాన్ని కూడా ఈ అణ్వాయుధాలు కానివ్వండి, లేకపోతే ఈ ర్యాకెట్స్ కానివ్వండి కవర్ చేసే అవకాశం ఉంది. అంత బలమైన ఆయుధ సంపత్తి ప్రస్తుతము రష్యా దగ్గర ఉంది. దానికి వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఉన్నారు. ఇది ఇట్లా ఉండగా ఈ సందర్భంలో అంటే మూడవ ప్రపంచ యుద్ధాన్ని తలపించే, అటువైపు అడుగులు వేస్తున్న ఈ సమయంలో పుతిన్ మోదీని కలవడానికి ఇండియా రావడం అన్నది చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఒక రకంగా మీరు బ్రెజిల్లో ఇప్పుడైన సమిట్ని చూస్తే బైడెన్ని తీసి పక్కన పెట్టారు, ట్రూడోని తీసి పక్కన పెట్టారు, అందరినీ తీసి పక్కన పెట్టేసి ప్రాధాన్యత అంతా కూడా మీకు మోదీనే కనిపించాడు. మీరు ఒకవేళ ఆ వీడియోస్ కనుక ఫాలో అయితే, మీరు ఆ వార్తల్ని కనుక ఫాలో అయ్యి ఉంటే, మీరు హిందీ కానీ ఇంగ్లీష్ కానీ న్యూస్ ఛానల్స్, తెలుగు వార్తా సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటి మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించవు. మీరు హిందీ కానివ్వండి ఇంగ్లీష్ కానీ ఫాలో అయ్యి ఉంటే కనుక మీకు తప్పకుండా దాని మీద ఐడియా వచ్చి ఉండేది, మోదీ ప్రాధాన్యత ప్రపంచ దేశాల్లో ఎంత ఉందో అని తెలిసేది.
తప్పకుండా ఈ యుద్ధాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే శక్తి మోదీ దగ్గర ఉంది అని zelensky కానివ్వండి, లేకపోతే ట్రంప్ కానివ్వండి, అదేవిధంగా మన పుతిన్ కానివ్వండి, చాలా నమ్ముతున్నారు. ఆ విషయంగానే మాట్లాడడానికి పుతిన్ వస్తున్నాడని చెప్పేసి మనం ఈజీగా ఊహించవచ్చు. ఇది డిసెంబర్ లోపలే ఉంటుంది.